Chandrababu Naidu ఎంత తెలివైన వాడంటే ప్రజా సమస్యల గురించి ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ ప్రశ్నించకూడదు అని ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసేస్తుంటాడు. అసలు ప్రజలు మనల్ని పరి ప్రశ్నించకూడదు, మన పరిపాలన గురించి వాళ్ళకి ఆలోచించే తీరిక కూడా ఉండకూడదు అని చంద్రబాబు చేసే కిమ్మిక్కులు జిమ్మిక్కులు డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉంటాయంటే, డిసెంబర్ ముప్పయో తేదీ ఆయన రాష్ట్రాన్ని విడిచి ఎక్కడికి పారిపోయాడో తెలియదు. ఆయన ఆచూకీ కూడా ఇప్పుడు తెలియట్లేదు. గత ఆరు నెలల నుండి కూడా ఏ సంక్షేమ పథకం కూడా ప్రజలకి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ పథకం ప్రజలకి అకౌంట్లో డబ్బులు పడుతూ ఉండేది. ముఖ్యంగా విద్యా వైద్య రంగాలకు కూడా ఒక్క పైసా కూడా కూటమి ప్రభుత్వ పరిపాలనలో చంద్రబాబు ఖర్చు పెట్టట్లేదు. ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంటు విద్యార్థుల అకౌంట్లో కానీ, లేకపోతే కళాశాలల అకౌంట్లో కానీ, లేకపోతే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో తల్లుల అకౌంట్లో కానీ పడే వెసులుబాటు లేకుండా అసలు విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ అన్న మాటే పూర్తిగా మర్చిపోయాడు. అసలు విద్యార్థులు కూడా ఎవరు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించే తీరిక లేకుండా వాళ్ళ ఆలోచనల్ని Chandrababu Naidu డైవర్ట్ చేసేస్తున్నాడు. చూడండి, గత మూడు నాలుగు నెలలకు కూడా చంద్రబాబు ప్రభుత్వ పరిపాలనపై ఎవ్వరు కూడా ప్రశ్నించట్లేదు రాష్ట్రంలో. అదే Chandrababu Naidu యొక్క తెలివంటే. Chandrababu Naidu ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోయినా ఎవరూ ప్రశ్నించట్లే. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ఇది వైద్య రంగాన్ని ప్రైవేట్ పరం చేయకూడదు అని ఎవరూ ప్రజలు క్వశ్చన్ చేయట్లేదు. ఈరోజు ఏ సంక్షేమ పథకం పడకపోయినా ఎవరూ క్వశ్చన్ చేయట్లేదు. అన్నదాతలకు రైతు భరోసా పడకపోయినా ఎవరూ క్వశ్చన్ చేయట్లేదు. అన్నదాతలకు ఎరువులు, విత్తనాలు, ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్సు వాళ్ళకి లభించకపోయినా, ఉచిత విద్యుత్ లభించకపోయినా ఎవరూ ప్రశ్నించట్లేదు. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే ఏ ఒక్కడు కూడా అయ్యా నీ పాలనలో గత ఇరవై నెలలుగా కనీసం ఒక్క రోడ్డు కూడా నువ్వు వేయలేదు, ఇంత అధ్వానమైన రోడ్లలో సంక్రాంతికి మేము ఊరెలా వెళ్ళేది అని ఏ ఒక్కడు కూడా ప్రశ్నించే టైం కూడా ప్రజలకి ఆ ఆలోచన కూడా లేకుండా చేసేసాడు చంద్రబాబు. ఎందుకంటే డిసెంబర్ ముప్పైవ తేదీ ఆయన విదేశీ పర్యటనకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు ఎవరికి తెలియదు. పోతూ పోతూ ఈ పక్క రేవంత్ రెడ్డిని గిల్లేసి వెళ్ళాడు. రేవంత్ రెడ్డిని ఏం గిల్లాడు అంటే, రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు నిలిచిపోవటం అది నా ఘనతే అని నువ్వు అసెంబ్లీలో చెప్పు, ఎవరు నా ప్రభుత్వ పరిపాలన గురించి ఎవరూ పట్టించుకోరు, రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి అందరూ మాట్లాడుకుంటారు అని ఒక పక్క రేవంత్ రెడ్డిని గిల్లాడు. ఆ పక్క ఇంకొక పక్క భోగాపురం ఎయిర్పోర్ట్కి తొలి విమానం ల్యాండ్ అయింది, అది నా ఘనతే అని చెప్పుకుంటూ ఈయన పరిపాలన గురించి ఎవరూ మాట్లాడకూడదని ఒక పక్క రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి, ఇంకొక పక్క భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుకుంటున్నారే కానీ గత వారం రోజులుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వస్తున్న సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసిన అభివృద్ధి కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన ప్రాజెక్టులు కానీ ఏవి కూడా ఈ ప్రభుత్వంలో రాకపోయినా జరగకపోయినా ఏ ఒక్కరు కూడా ఇప్పుడు పట్టించుకోవట్లేదు. పరిపాలన గురించి ఎవరూ పట్టించుకోవట్లే. నేనేం చేశాను, నువ్వేం చేసావు, నేనేం చేశాను, నువ్వేం చేసావు, నేనేం చేశాను, నువ్వేం చేసావు. అదే చంద్రబాబు నాయుడు యొక్క తెలివి. చంద్రబాబు నాయుడు ఇలానే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను మాయలో పెడుతుంటాడు. చంద్రబాబు పరిపాలన చేయట్లేదు అని ఎవరూ కూడా అనుకోకుండా ఆయన ఇష్యూని డైవర్ట్ చేసేసి ఏదో ఒక పెద్ద తలనొప్పి తెచ్చి రాష్ట్రానికి పెట్టేస్తాడు. ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొట్లాట పెట్టేశాడు. భోగాపురం ఎయిర్పోర్టు ఒక విమానం ల్యాండ్ అయ్యి అది మొత్తం నాదే ఘనత అనేశాడు. ఇక ఈ రెండు సమస్యల గురించి ఇంకొక ఇరవై రోజులు కొట్లాడుకుంటే తీరిగ్గా చంద్రబాబు నాయుడు పనులన్నీ ముగించుకొని రాష్ట్రానికి హ్యాపీగా వచ్చి మళ్ళీ ఇంకొక కొత్త డైవర్షన్ ఏదైనా మొదలు పెడతాడు. ఇది చంద్రబాబు నాయుడు యొక్క తెలివి అంటే. రాష్ట్రంలో రైతాంగం కానీ, విద్యార్థులు కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ ఏ ఒక్కరూ కూడా సంతోషంగా లేరు. రాష్ట్రానికి ఏ ఒక్క కొత్త పెట్టుబడులు కూడా రాలేదు. రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదు. రాష్ట్రంలో వైద్య రంగం సర్వనాశనం అయిపోయింది, విద్యారంగం సర్వనాశనం అయిపోయింది, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, ఎవరైనా కనీసం మీ కంప్లైంట్ను కూడా పట్టించుకునే దిక్కుంటుందేమో. అది మన రాష్ట్రంలో పరిపాలన. ఇంత అధ్వానమైన పరిపాలన. రాష్ట్ర అప్పులేమో మూడు లక్షల కోట్లు, రాష్ట్రంలో పద్దెనిమిది నెలలకే మూడు లక్షల కోట్లు అప్పులు చేసేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం తప్ప ఇప్పుడు ఏ ఒక్కడు కూడా చంద్రబాబును ప్రశ్నించట్లేదు రాష్ట్ర అప్పులపై. ఇది చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్లో ఈయనకి మించినోడు లేడు, ఈయనకన్నా మించి తెలివైన వాడు లేనే లేడు అని అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రజలు మీరే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.